పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు నెలకొన్న వేళ అమెరికాకు చెందిన బీ టూ స్పిరిట్ బాంబర్లను పసిఫిక్ ద్వీపకల్పం గువామ్కు తరలిస్తున్నట్లు అమెరికాకు చెందిన ఇద్దరు అధికారులు అంతర్జాతీయ మీడియా సంస్థ రైటర్స్కు తెలిపారు. బీ టూ స్పిరిట్ బాంబర్ల ద్వారా G B U fifty seven bunker buster బాంబర్లను ప్రయోగించవచ్చు. బంకర్లలోని లోతైన లక్ష్యాలను వీటి ద్వారా ధ్వంసం చేయవచ్చని నిపుణులు చెబుతున్నారు. పర్వతాల కింద సొరంగాల్లో ఎనభై మీటర్ల లోతులో ఇరాన్ అణుశుద్ధి కార్యక్రమాలను చేపడుతుండగా వాటిని ధ్వంసం చేయాలంటే బంకర్ బస్టర్ బాంబర్లను ప్రయోగించాల్సి ఉంటుందని నిపుణులు అంటున్నారు. వాటిని సమకూర్చాలని ఇజ్రాయెల్ ఇప్పటికే అగ్రరాజ్యాన్ని అభ్యర్థించగా అమెరికా అంగీకరించలేదు. తాజాగా బీ టూ స్పిరిట్ బాంబర్లను గువామ్కు తరలిస్తుండటం ఉద్రిక్తతలను మరింత పెంచే అవకాశం ఉంది. అటు ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో అమెరికా తలదూరిస్తే ఎర్ర సముద్రంలో అగ్రరాజ్యానికి చెందిన వాణిజ్య యుద్ధ నౌకలపై దాడులు పునరుద్ధరిస్తామని యెమెన్కు చెందిన రెబల్ సంస్థ హూతీ హెచ్చరించింది.